కంటెంట్కి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న ఇంపార్టెంట్ నోట్ అండి. మన ఛానల్స్ దాదాపుగా 5 సంవత్సరాల నుంచి మనం రన్ చేస్తున్నాము. కాకపోతే యూట్యూబ్ను దాటి బయటకు వెళ్ళడానికి, ఇంకా విస్తృతమైన అనలైటికల్ రీసెర్చ్ ఆర్టికల్స్ ఇవ్వడానికి మంత్లీ మ్యాగజైన్ ఒకటి లాంచ్ చేయబోతున్నాము. జనవరి ఫస్ట్ వీక్లో తిరుపతిలో ఈ మ్యాగజైన్ ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది, మీటప్ ఉంటుంది. మన రాయలసీమ ప్రాంత సబ్స్క్రైబర్స్ అండ్ నెల్లూరు, ప్రకాశం జిల్లాల సబ్స్క్రైబర్స్ని కలుసుకోవడానికి తిరుపతి మంచి వేదిక. సో మన ఛానల్ మీటప్కి, తిరుపతిలో జరగబోతున్న మీటప్కి రావడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మన ఛానల్ మ్యాగజైన్ లాంచింగ్ ఈవెంట్కి రావడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 7207071231 అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేసి రిజిస్టర్ చేస్తాం. కానీ ఈ కంటెంట్ కొంచెం సీరియస్గా తీసుకోవాలి. అంటే తెలుగుదేశం పార్టీ సిగ్గుపడాల్సిన విషయం. టు బీ ఫ్రాంక్, ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అండ్ తెలుగుదేశం పార్టీ కూడా సిగ్గుపడాల్సిన విషయం. అండ్ ఎవరైతే టీడీపీ ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తున్నారో వాళ్ళు కూడా ఆలోచించాలి. వెళ్ళి ఫిర్యాదులు చేయడం మీకు డబ్బులు ఒక్క. చూడండి, అది మిర్చి సినిమాలో ఉంటుంది కదా, మిర్చి సినిమాలో ఆ పెళ్లి చూపులకి హీరోయిన్ పెళ్లి చూపులకి వాళ్ళు ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తుంటారు. వచ్చినప్పుడు బ్రహ్మానందం క్యారెక్టర్ అడుగుద్ది, వచ్చినప్పుడు ఎంత, వెళ్ళినప్పుడు ఎంత, మొత్తం కలిపి 10,000 బొక్కని. సేమ్ అంతే. ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గం నుంచి, చిత్తూరు జిల్లా నుంచి ఎవరైనా మంగళగిరిలోని టీడీపీ ఆఫీస్కి రావద్దు, వచ్చి ఫిర్యాదులు చేయొద్దు. చేసినందుకు మీ ఛార్జీలు బొక్క, మీ డబ్బులు బొక్క. ఎందుకంటే మీరు పెద్దిరెడ్డి గారి మీద ఏమి ఫిర్యాదులు చేసినా అవి బుట్టదాఖలు అవుతాయి తప్ప వీళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే పెద్దిరెడ్డి గారితో వీళ్ళకి అంతర్గత ఒప్పందం ఉంది. పెద్దిరెడ్డి గారి మీద చర్యలు తీసుకోరు, ఆయన ఆక్రమించిన భూముల్ని స్వాధీనం చేసుకోరు, మీకు న్యాయం చెయ్యరు. టీడీపీకి పెద్దిరెడ్డి గారికి అంతర్గత ఒప్పందం ఉంది. దానికి సంబంధించి అనేక ఆధారాలు, ఆనవాళ్ళు నేను గతంలో చాలా వీడియోస్లో చెప్పాను. ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఎవరైతే టీడీపీ ఆఫీస్కి వచ్చి బాధితులు ఫిర్యాదు చేస్తున్నారో వాళ్ళు ఆలోచించండి. పక్కన ఒక వార్త చూడండి, ఇది ఇవాళ వచ్చింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేధించారు, తెదేపా కార్యాలయంలో బాధితుడు ఫిర్యాదు. వైకాపా హయాంలో అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనకు రావాల్సిన గ్రానైట్ క్వారీ లీజులను అడ్డుకున్నారని, తప్పుడు కేసులను పెట్టి వేధించారని చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలానికి చెందిన కె రమణ వాపోయారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో సోమవారం ఫిర్యాదు చేశారు. ఇప్పుడు పెద్దిరెడ్డి గారితో కలిపి బిజినెస్ చేస్తున్నారు వీళ్ళు, గ్రానైట్ బిజినెస్. నగిరి నియోజకవర్గంలో పుత్తూరు మండలంలో గ్రానైట్ క్వారీని ప్రస్తుత మంత్రి గారు ఒక ఆయన, మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారు కలిపి పార్ట్నర్స్గా చేస్తున్నారు. వీళ్ళు పెద్దిరెడ్డి గారి ఆక్రమణల మీద, గ్రానైట్ లీజుల మీద చర్యలు తీసుకుంటారా? సరే, కాసేపు పక్కన పెడదాం. పాత వార్త చూడండి. పెద్దిరెడ్డి బంధువులు మా భూములను ఆక్రమించారు, తిరిగి మాపైనే దాడి చేశారు. అన్నమయ్య జిల్లాకు చెందిన దొడ్డమ్మ ఫిర్యాదు. వినతులు స్వీకరించిన MLC BT Naidu, Markfed chairman Bangarraju.
సో ఇది కూడా టీడీపీ ఆఫీస్లో వినతులు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బంధువులు శ్రీనివాసరెడ్డి, వెంకటరమణారెడ్డి, రాజారెడ్డి, రవికుమార్ రెడ్డి, గురునాథ్ రెడ్డి తమ భూములను ఆక్రమించుకొని పట్టాలు తెచ్చుకోవడమే కాకుండా తిరిగి మాపైనే దాడి చేశారని అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం కేసీపల్లికి చెందిన కె దొడ్డమ్మ వాపోయారు. ఏప్రిల్ 4వ తేదీన ఈమె ఫిర్యాదు ఇచ్చారు. ఏమైనా యాక్షన్ ఉందా? లేదు, నిల్, యాక్షన్ లేదు. తర్వాత పెద్దిరెడ్డి అనుచరులు భూమి ఆక్రమించారు అని వైకాపా నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు తమ స్థలాన్ని ఆక్రమించి ఇల్లు నిర్మిస్తున్నారని అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండలం వేపూరు కోటకు చెందిన వృద్ధుడు వెంకట సుబ్బారెడ్డి ఆవేదన వ్యక్తం చేసి టీడీపీ ఆఫీసులో ఫిర్యాదు చేశాడు. అదొకటి. పెద్దిరెడ్డి మా భూముల్ని కబ్జా చేశారు, తిరుపతిలో బాధితుల ఆందోళన 8 ఫిబ్రవరి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేధించారు. ఇట్లా అంటే మీరు ఇంకా ఎతికే కొద్దీ వందలాది ఫిర్యాదులు ఉన్నాయి. టీడీపీ కేంద్ర కార్యాలయంలో వినతుల స్వీకరణ ప్రజా దర్బారు నిర్వహిస్తుంటే అక్కడికి వచ్చిన ప్రతి 10 ఫిర్యాదుల్లో ఒకటి పెద్దిరెడ్డి గారి గురించే ఉంటుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూ ఆక్రమణలు, అక్రమాలు, అక్రమ సామ్రాజ్యం మీదే ఉంటుంది. మరి ఏం యాక్షన్ తీసుకున్నారు? బాధితులు ఇంతమంది వచ్చి టీడీపీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేస్తుంటే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? పెద్దిరెడ్డి గారి మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? బాధితులకు న్యాయం జరిగిందా లేదా? కేవలం ఈ ఫిర్యాదులు తీసుకొని మేమేదో ప్రజలకు అందుబాటులో ఉన్నాము, మేమేదో ఫిర్యాదులు తీసుకుంటున్నాము అని చెప్పుకోవడానికి, దాన్ని ప్రమోట్ చేసుకోవడానికే తప్ప నిజంగా బాధితులకు న్యాయం చేయడానికి అయితే కాదు. ఎందుకంటే ఫిర్యాదులు తీసుకోవడాన్నే ఎంత హైలైట్ చేసుకుంటున్నారే, నిజంగా ఆ ఫిర్యాదులు పరిష్కరిస్తే ఇంకెంత హైలైట్ చేసుకుంటారు? ఫిర్యాదులు పరిష్కరిస్తే ఊరుకుంటారా? ఈ పాటి ఎన్నెన్నో సోషల్ మీడియాలో ప్రచారాలు, సెల్ఫ్ డబ్బాలు కొట్టుకునేవాళ్ళు. కానీ ఫిర్యాదులు పరిష్కరించట్లా, కేవలం ఫిర్యాదులు తీసుకోవడానికే పరిమితం అవుతున్నారు. ఫిర్యాదులు తీసుకొని ఇదిగో పెద్దిరెడ్డి అలా చేశాడు, ఇలా చేశాడు, మాకు విపరీతంగా ఫిర్యాదులు వచ్చేస్తున్నాయి అని చెప్పి దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి మాత్రమే పరిమితం అవుతున్నారు. నిజంగా వీళ్ళ అంకిత భావం అయితే లేదు, కనిపించట్లేదు. కాబట్టి పాప మా చిత్తూరు జిల్లా నుంచి, ఆ పుంగనూరు నుంచి, తంబళ్లపల్లి నుంచి ఎవరు టీడీపీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదులు అయితే ఇవ్వద్దు. ఇది న్యాయం జరగదు. ఇదంతా కూడా అంతర్గత కుమ్మక్కు రాజకీయం. Thank you.